మహాభారతంలో ఉన్నది ఎక్కడైనా ఉంటుంది, ఇందులో లేనిది ఎక్కడా ఉండదు. పదిహేడవ రోజు యుద్ధంలో కర్ణుడు శల్యుణ్ణి తన రథానికి సారథిగా చేసుకున్నాడు. కానీ కర్ణుని సమరోత్సాహాన్ని తగ్గించడానికి శల్యుడు హంస కాకీయోపాఖ్యానం అనే కథ గురించి చెప్పాడు. హంస కాకి ఉపాఖ్యానంలో కాకి, హంస ఈ రెండు పక్షులు ప్రధాన పాత్రలు. వైశ్యునింటిలో ఎంగిలి మెతుకులు తిని కొవ్వెక్కి గర్వించిన కాకి స్వశక్తి తెలియక అతని కుమారుల మాటలకు ఉబ్బిపోయి హంసతో ఆకాశయానంలో పోటీ పడింది. ఓటమి పాలై చివరికి ఆ హంస చేతే రక్షింపబడింది. ఇది ఈ ఉపాఖ్యానంలోని సారాంశం. ఈ కథను వివరించేటప్పుడు కర్ణుడు ఆ కథలో కాకి వంటి వాడని, అర్జునుడు హంస వంటి వాడని శల్యుడు తన అభిప్రాయాన్ని చెప్పాడు. ఆ కథ గురించి మనం కూడా తెలుసుకుందామా? సముద్రంలో ఒక విశాల ద్వీపంలో ధర్మాత్ముడైన రాజుగారు నగరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, దానాలు చేస్తుండేవాడు. అతనికి చాలామంది కొడుకులున్నారు. ఒక కాకి అతడి ఇంటికి రాగా అతని కుమారులు దానికి ఎంగిలి అన్నం పెట్టి పెంచసాగారు. అది దాంతో పెరుగుతూ గర్వించి ఇతర పక్షులేవి తనకు సాటి రావన్న దురహంకారంతో ఎన్నో విధాల క్రీడిస్తూ తిరుగుతూ ఉండేది. ఆ విధంగా కాకి విహరిస్తూ ఉండగా గరుడుడితో సమానమైన రెక్కల శక్తి కలిగిన కొన్ని హంసలు సముద్రాన్ని చేరవచ్చాయి. వైశ్యకుమారులు ఆ హంసలను చూపిస్తూ కాకితో ఇలా అన్నారు: హంసలు ఆకాశదీవిలో ప్రకాశిస్తూ విహరిస్తున్నాయి. పక్షులన్నింటిలోనూ గొప్పదానివైన నువ్వు పలు రీతుల గమనాలతో హంసలతో కలిసి పరిగెత్తి వాటిని ఓడించాలి అని తారతమ్య భేదం ఎరుగని ఆ అజ్ఞానులు కోరగానే ఎంగిళ్ళు తిని గర్వించి ఉన్న మూర్ఖమైన ఆ కాకి తానంతటి దాన్నేనని తలచి ఆ హంసల దగ్గరకు వెళ్ళి వాటిలో మేటిగా గోచరించిన దాన్ని పిలిచి తనతో సమానంగా పరిగెత్తమని అడిగింది. ఆ హంసలు నవ్వుతూ కాకితో ఇలా అన్నాయి: మానస సరోవరం మా నివాసం. మా బలాన్ని వేగాన్ని చూసి పక్షులన్నీ పొగిడే విధంగా ఎంత దూరమైనా ఎలాంటి కష్టం లేకుండా ఎగిరిపోతాం. మాలో బలశాలి అయిన హంసనే అవివేకంతో పోటీకి రమ్మని పిలుస్తున్నావు. అసలు హంసలతో సాటిరాగల కాకులు ఇంతవరకు ఎక్కడైనా ఉన్నాయా అని హంసలు అనగానే కాకి వాటికి సమాధానంగా ఇలా అంది: నూటొక్క గతులు వేటిలోనైనా నేను నూరామడల దూరం వెళ్ళగలను. మిగిలిన హంసలన్నీ భయపడేలాగా, కాకులు నన్ను చూసి పొంగిపోయేలాగా దీన్ని గెలుస్తాను. ఎలాంటి హంసనైనా ఓడించగలను అని చెప్పింది. కాకి మాటలు విని ముందు పందెపు పోటీకి పిలువబడిన హంస దాన్ని చూసి, నూరు గతుల్లో పరిగెత్తగలనన్నావు కదా, అవన్నీ నాకు తెలియవు. ఆకాశ మార్గంలో పక్షులన్నీ ఎలా ఎగురుతాయో అలా సముద్రంపై ఆకాశ మార్గంలో చక్కగా పరిగెత్తుదాం రా అని హంస పలుకగా, అక్కడ చేరిన కాకులు శతగతులు నేర్చిన ఈ కాకితో ఏకైక గమనమగు నీవు పోటీ పడి అవమానం పాలు కావాల్సిందే, కానీ ఏ విధంగా సాటి కాగలవు అని హంసను పరిహసించాయి. ఆ హంస మారు మాట్లాడకుండా వాటిని వదిలి సముద్రంలో పై మార్గంలో పరిగెత్తసాగింది. కాకి కూడా దాన్ని వెంబడించింది. ఈ విధంగా రెండూ పోటీపడి ఎగురుతూ ఉండగా రాజహంస అలసట లేకుండా మందగమనంతో వెళ్తుంటే ఈ కాకి ఉత్సాహంతో క్రీడా విలాసంతో తన నేర్పులు చూపుతూ వివిధ గతుల్లో వేగంగా వెళ్ళడం వల్ల అలసట చెందుతూ పరిగెత్తుతోంది. ఆ కాకి హంసను దాటిపోయి తిరిగి వచ్చి పిలిచేది. దాని ముక్కు మీద ముక్కు వేసి దాని ఈకలతో తాకేది. తనలో తాను మురిసిపోతూ నవ్వేది. కాకి ఈ విధంగా నేర్పులు ప్రదర్శిస్తూ పరిగెత్తడం చూసిన తోటి కాకులు సంతోషంతో అరుస్తూ హంసలను గేలి చేస్తూ చెట్లపై గంతులు వేయసాగాయి. హంస ఓడిపోతుంది అని పెద్ద గొంతులతో అరవసాగాయి. వాటి అరుపులు విన్న హంస నిండు ఉత్సాహంతో పొడవుగా పైకెగిరి పడమటి వైపు పారగా కాకి కూడా దాని వెంట వేగంగా వెళ్ళి ఆ హంసను దాటడానికి శక్యం కాక ఊపిరి బిగబెట్టి పరిగెత్తసాగింది. హంస శీఘ్రగమన చాతుర్యాన్ని ప్రదర్శిస్తూ దాంతోపాటు పరిగెత్తుతూ అలసిపోయిన కాకి శక్తిని కోల్పోయి బలహీనమయ్యి మనసు కలతనొందగా ఇలా అనుకోసాగింది. తెలియక హంసతో పోటీకి సిద్ధపడ్డాను. కాలు నిలపడానికి మార్గంలో చెట్లు, తీగలు, పొదలు, గట్లు ఏమీ లేవు. నీటిపై దిగుదామా అంటే సముద్రంలో జంతువుల బారిన పడక తప్పదు అని అనుకుంటూ దిగులుతో భయంతో కలత చెందిన మనసు కలదై కాకి దప్పికతో వశం తప్పి క్రమంగా కిందకి దిగసాగింది. దాన్ని చూసిన హంస ఇలా అంది. ఓ కాకి, నేను నిన్ను దాటి పిలిచినా నువ్వు బదులు పలక్క జాప్యం చేస్తున్నావు. నీ రెక్కలు నీకు దూరం అయిపోయినట్టు చేస్తున్నావు. నువ్వు నేర్చిన చాలా గతుల్లో ఇది ఏ రకమైన గమనమో చెప్తావా అని అడిగింది. అప్పుడు కాకి సముద్ర జలాలు రెక్కలను, ముక్కును, తోకను తాకుతూ ఉండగా మాటిమాటికి మీదకి ఎగురుతూ బలహీనపడి కిందికి వాలుతూ ఉండగా అలసిపోయి ఎగురలేక భయపడింది. ఈ విధంగా పైకి ఎగురలేక సముద్రపు నీటి మీద పడి బలహీన స్థితికి భయపడుతున్న కాకిని చూసి రాజహంస ఇలా అంది. మాటలు ఎన్నన్నా చెప్పొచ్చు, కానీ చెప్పిందంతా చేయడం ఎవరికి సాధ్యమవుతుంది? గొప్పలు పలికిన నీ పని అయిపోయింది కదా అని హంస మాటలు విని కాకి ఇలా అంది. ఎంగిళ్ళు తిని బలిసిన దేహంతో గర్వించి నాకు ఎదురు ఎవరూ లేరని భావిస్తూ గరుత్మంతుని సైతం ఓడించగలనని అనుకునేదాన్ని. నా అల్పత్వం ఎంతో ఇప్పుడు తెలుసుకున్నాను. నిన్ను శరణు కోరుతున్నాను. నాపై దయచూపి నన్ను రక్షించు. నా తోటి కాకులతో మళ్ళీ నన్ను చేర్చు. ఇది నీకు న్యాయం కదా అని వ్యాకులమైన మనసుతో కావు కావుమని ఎంతగానో అరుస్తూ నీటిలో మునిగిపోతున్న కాకిని చూసి హంస దయతో కాకిని తన కాళ్లతో పట్టి పైకెత్తి దాని ప్రాణాలు కాపాడి తీసుకొచ్చింది. దాన్ని చూసిన పక్షులన్నీ పొగడసాగాయి.
హంస ఈ విధంగా కాకిని తీసుకొచ్చి దాని స్థానంలో దింపింది. కాకి స్థిమితపడిన తర్వాత తోటి కాకులు వినేటట్లుగా ఇక ముందెప్పుడూ గర్వంతో ఈ విధమైన పనులకు పూనుకోవద్దని బుద్ధి చెప్పి తోటి హంసలతో కలిసి వెళ్ళిపోయింది. కాకి హంసల కథను కర్ణుడికి వినిపించిన శల్యుడు అతడితో, వైశ్యకుమారులు పెట్టిన ఎంగిళ్ళు తిని గర్వించిన కాకిలాగే నువ్వు కూడా కౌరవులు ఎంగిళ్ళు తిని నీ శక్తిని మరిచి నిన్ను మించిన వారితో తలపడుతున్నావు. దీనివల్ల నీకే హాని జరుగుతుంది కాబట్టి నా మాటలు విను అంటూ వివరించాడు. మద్రరాజైన శల్యుడు సార్థక నామధేయుడు. అతనికి కర్ణుడిపై ఎలాంటి ద్వేషభావం లేదు. కానీ దుర్యోధనుడి యొక్క కుయుక్తిని భంగపరచాలనే ఉద్దేశంతోనే అతను కర్ణుడిని యుద్ధంలో నిరుత్సాహపరిచాడు.